ఉండి ఏదైనా ఏమి డిస్కస్ చేశారో చెప్తాను.
In Suvidha there is a there is a
So uh, I think as Mister Ram already.
సంఘం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ మీటింగ్ నిర్వహిస్తున్నాము. మనకు ఇద్దరు అబ్జర్వర్లు, నాలుగు సెగ్మెంట్లకు సంబంధించి నితిన్ బదూరియా గారు, అదేవిధంగా మూడు సెగ్మెంట్లకు సంబంధించి కూడా నెల్లూరు పార్లమెంటుకు సంబంధించిన ఈ సెగ్మెంట్లకి అబ్జర్వర్గా ఉన్నారు. సో వారి ఆధ్వర్యంలో ఈరోజు మనము ఈ మీటింగ్ జరుపుకుంటున్నాము. ఈ మీటింగ్కి వచ్చేసినటువంటి అందరు కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు కంటెస్టింగ్ క్యాండిడేట్స్, ఏజెంట్స్ అందరు కూడా తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, మీ అందరు కూడా తెలుసు, మనకు భారత ఎన్నికల సంఘం వచ్చేసి పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగున ఎన్నికల షెడ్యూల్ని విడుదల చేశారు. ఆ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసిన రోజు నుంచి మనకు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది అమల్లోకి వస్తుంది. సో మన జిల్లాలో, మన రాష్ట్రంలో, దేశవ్యాప్తంగా కూడా మొత్తం కూడా ఈ మోడల్ కోడ్ అమల్లో ఉంది. అండ్ మనకు పద్దెనిమిది ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చిన డేట్ ఉందో, పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చిన డేట్ ఉందో, అక్కడ వరకు కూడా అభ్యర్థులు ఎవరని తెలియకపోవడం వల్ల పార్టీలకు పూర్తి స్థాయిలో ఈ నియమావళి అనేది ఉంటుంది. ఇప్పుడు కేవలం పార్టీలకు మాత్రం కాదు, పార్టీలు అదేవిధంగా కంటెస్ట్ చేస్తున్నటువంటి అభ్యర్థులు కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వర్తిస్తుందనేది మీ అందరు కూడా ఈ సందర్భంగా, మీకు ఏమైనా సమస్య రావచ్చు, ఈ ఫలానా పోలింగ్ బూత్లో మాకు సమస్య రావచ్చని ఏమైనా అభియోగాలు ఉండి లేకపోతే ఏమైనా మీకు అపోహలు ఉంటే మాత్రం దయచేసి మా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను.